దేశంలో రాష్ట్రపతి emergency విధించారు, భయపడాల్సిన పని లేదు అని ఆల్ ఇండియా రేడియోలో ఇందిరాగాంధీ చెప్పిన మాట. ఆమె మాటలు భారత ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేయడమే కాదు, భారతదేశ ప్రజాస్వామిక చరిత్రలో చెరగిపోని చేదు జ్ఞాపకాలకు కూడా అంకురార్పణ చేశారు. నాటి ప్రధాని ఇందిరాగాంధీ సూచన మేరకు ఆనాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దేశవ్యాప్తంగా emergency విధించారు. ఇది భారత ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. తన అధికారానికి ముప్పు రావడంతో కుర్చీని వేడకుండా ఉండేందుకు రాజ్యాంగానికి వ్యతిరేకంగా నాటి ప్రధాని ఇందిరాగాంధీ చేసిన దుర్మార్గాన్ని ఏ భారతీయుడు మర్చిపోడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున దేశంలో emergency విధించి స్వతంత్ర భారత చరిత్రలో చీకటి అధ్యాయాన్ని లిఖించారు. ఇందిరాగాంధీ విధించిన చీకటి రోజులకు యాభై ఏళ్లు పూర్తయ్యాయి. అయినా ఆ చీకటి అధ్యాయం నేటికీ స్వతంత్ర భారతాన్ని వెంటాడుతూనే ఉంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. అలాంటి దేశంలోనే ఇరవై ఒక్క నెలల పాటు ప్రజలకు అంధయుగాన్ని చూపించారు ఇందిరాగాంధీ. ప్రసార మాధ్యమాల గొంతు నొక్కడంతో పాటు రాజకీయ ప్రత్యర్థులను, పాత్రికేయులను జైళ్లలో కుక్కారు. తమ హక్కులకు భంగం వాటిల్లితే న్యాయస్థానాలను ఆశ్రయించే స్వేచ్ఛ కూడా పౌరులకు లేకుండా హరించి వేశారు. దేశంలో ఇరవై ఒక్క నెలల పాటు కొనసాగిన emergency కాలంలో నాటి కాంగ్రెస్ పాలకులు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలు పక్కన పెట్టి ప్రజాస్వామ్య ప్రజాస్వామిక విలువలకు పాతరేశారు. రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతూ ప్రాథమిక హక్కులను కాలరాశారు. పత్రికా స్వేచ్ఛను అణిచివేసి ఎన్నో ఘోరాలకు పాల్పడ్డారు. ఇందిరాగాంధీ ఆ కాలంలో బలమైన నేతగా ఉండేవారు. ఆమె ముందు నిలబడాలన్నా మేటి కాంగ్రెస్ నేతలు కూడా వణికిపోయేవారు. పార్టీపై అంతలా ఇందిరా బలం పెంచుకుంది. పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఆమె చెప్పిందే వేదం, చేసేదే శాసనం. దేశంలో ఇందిరాగాంధీ పాలనకు అడ్డు చెప్పేవారే కరువయ్యారు. ఇందిరాగాంధీ నియంతృత్వ పోకడలతో ప్రజలు తీవ్ర అసహనంతో ఉన్నారు. ఇందిరాగాంధీ నియంతృత్వ పోకడలతో ప్రజలు తీవ్ర అసహనంతో ఉన్నారు. ధరల పెరుగుదల, నిరుద్యోగం, అవినీతి వంటి కారణాలతో ప్రజల్లో నిరసనలు ఊపందుకున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రైల్వే సమ్మె, బీహార్లో జయప్రకాష్ నారాయణ ఉద్యమం దేశాన్ని కుదిపేశాయి. ఈ సమయంలోనే రాయ్బరేలీ నుంచి ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ ఆమె ప్రత్యర్థి అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సిన్హా ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని తీర్పునివ్వడం సంచలనంగా మారింది. కోర్టు తీర్పుతో ఆగ్రహంతో రగిలిపోయిన ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి emergency విధించారు. నాడు అర్ధరాత్రి విధించిన emergency పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు కొనసాగింది. ఈ సమయంలో ప్రతిపక్ష నేతలు, వామపక్ష నాయకులు, సామాన్య ప్రజలను ఇలా అందరినీ అరెస్టు చేసి జైలు పెట్టారు. emergency ప్రకటించిన మరునాడే ఆర్ఎస్ఎస్ను నిషేధించారు. emergency కి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమం చేపట్టేందుకు లోక్ సంఘర్ష సమితి ఏర్పడింది. లోక్ సంఘర్ష సమితిలో చేరిన వారంతా అజ్ఞాతంలోకి వెళ్లి ప్రజాస్వామ్య పునరుద్ధరణకు ప్రజలను జాగృతం చేశారు. emergency ఎత్తివేతకు ఉద్యమాలు నిర్వహించారు. emergency కాలంలో పత్రికలపై సెన్సార్ విధించడంతో ప్రజలకు ప్రభుత్వ వార్తలు తప్పితే ఇతర ఏ రకమైన సమాచారం అందేది కాదు.
దీంతో emergency గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తూ కరపత్రాలను పంపిణీ చేయడం, emergency ని వ్యతిరేకించి జైలులో ఉన్న నాయకుల కుటుంబాలకు సహాయం చేయడం లోక్ సంఘర్ష సమితి ప్రతినిధుల పని. నిజానికి పంతొమ్మిది వందల అరవై రెండు నుండి అరవై ఎనిమిది వరకు మన దేశంలో emergency కొనసాగింది. చైనా యుద్ధం వల్ల ఆనాటి ప్రెసిడెంట్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దేశంలో emergency విధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి డెబ్బై ఏడు వరకు బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో వివి గిరి emergency ని విధించారు. అంటే ఇందిరాగాంధీ మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసిన పంతొమ్మిది వందల అరవై ఆరులోను, రెండవసారి ప్రధానైన డెబ్బై ఒకటిలోనూ మన దేశం emergency లోనే ఉందన్నమాట. అయితే అప్పుడు ఆ పరిస్థితి ప్రభావం ప్రజల మీద లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొదటిసారి అత్యంత వివాదాస్పద నిర్ణయం తీసుకున్న ఇందిరాగాంధీ దేశంలో అంతర్గత emergency విధించారు. ఆరు వందల ముప్పై ఐదు రోజుల పాటు కొనసాగిన ఈ emergency కాలంలో పౌరుల అన్ని ప్రాథమిక హక్కులతో పాటు పత్రికా స్వేచ్ఛను కూడా హరించారు. అంతేకాదు, బలవంతపు కుటుంబ నియంత్రణ చికిత్సలు, మురికివాడలో ఇళ్ల తొలగింపు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలను అణచివేయడం, నాయకుల అక్రమ అరెస్టులు, లాఠీ చార్జీలు, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయాలని సర్కారు ఉద్యోగులకు టార్గెట్లు, లేకపోతే తొలగింపు, వేతనం కోత అంటూ బెదిరింపులతో కొనసాగిన emergency కాలంలో ఆకృత్యాలు అన్నీన్నీ కావు. emergency సమయంలో పౌరులపై జరిగిన ఆకృత్యాలకు తాను కూడా ఓ రకంగా కారణమయ్యారని భావిస్తూ అప్పటి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కిషన్ చంద్ తన నివాసం వెనుకున్న బావిలో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. జిల్లత్ కి జిందగీ సే మౌత్ బెహతర్ హై, అవమానకరమైన జీవితం కంటే మరణమే మేలు అని సూసైడ్ నోట్ రాశారు. ప్రజా ఆగ్రహంతో ఎట్టకేలకు emergency తొలగించారు. అనంతరం జరిగిన ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని జనతా పార్టీ విజయాన్ని సాధించింది. కేంద్రంలో తొలి కాంగ్రెసేతర ప్రభుత్వం, తొలి కాంగ్రెసేతర ప్రధాని కొలువుదీరారు. అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ emergency విధించి దేశాన్ని చీకటిమయం చేసింది. తన అధికారాన్ని కాపాడుకునేందుకు emergency విధించి దేశాన్ని బందీ చేశారు ఇందిర. ప్రజాస్వామ్యవాదుల పోరాటాల ఫలితంగా దేశానికి రెండోసారి స్వాతంత్ర్యం లభించింది. అర్ధ శతాబ్ది గడిచినా ఇంకా ఆ నీలి నీడలు ఇందిరమ్మ వ్యక్తిత్వాన్ని వెంటాడుతూనే ఉన్నాయి. దాని ప్రభావం, ఫలితం ఇప్పట్లో తొలగిపోయేది కాదు. దేశ ప్రజాస్వామిక చరిత్రలో ఇది ఒక ఘోర కళంకంగానే మిగిలిపోతుంది. ఈ విషయంలో దేశ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నిర్ద్వంద్వంగా క్షమాపణలు చెబితే తప్ప ప్రజలు ఆ పార్టీని, ఇందిరాగాంధీని క్షమించే అవకాశం ఉండదంటున్నారు పలువురు విశ్లేషకులు. కాంగ్రెస్ నిజంగా దేశాభివృద్ధికి కృషి చేసి ఉంటే పరిస్థితి భిన్నంగా ఉండేది. అయినా నేటికి కాంగ్రెస్ ఆలోచన విధానంలో మార్పు రాలేదు. ఎలాగైనా అధికారాన్ని అనుభవించాలన్నదే ఆ పార్టీ లక్ష్యం. నేడు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో అధికారికంగా అత్యవసర పరిస్థితి లేనప్పటికీ అలాంటి నియంతృత్వ విధానం కొనసాగుతుందనే విమర్శలు కూడా లేకపోలేదు. నిజానికి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం గురించి మాట్లాడే ముందు ఒకసారి నాటి వారి పాలనలో విధించిన emergency ని గుర్తు చేసుకోవాలంటున్నారు పలువురు విమర్శకులు.
దేశం తమ గుప్పిట్లోనే ఉండాలని, తమ కుటుంబ కనుసన్నల్లోనే నడవాలని, తన కుటుంబానికి చెందిన వ్యక్తే పాలకుడిగా ఉండాలంటే ప్రజాస్వామ్య దేశంలో అది కుదరని పని. అందుకే నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ అలాంటి ధోరణితోనే ఉండడంతో ప్రజలు వాళ్లను పక్కన పెడుతూ వస్తున్నారు. ప్రస్తుతం దేశం వికసిత భారత్ లక్ష్యం వైపు పరుగులు పెడుతోంది. నిర్బంధాలు, నియంతృత్వ ధోరణులను చూసిన దేశం నేడు అభివృద్ధి సంక్షేమంతో దూసుకువెళుతూ ప్రపంచ దేశాలకే పెద్దనగా నిలిచిందంటే అందుకు నేటి పాలకులు చేసి చూపినా చూపిస్తున్న మార్గం కాదంటారా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇందిరాగాంధీ దేశంలో emergency విధించి నేటికి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా emergency రోజుల్లో తన ప్రయాణాన్ని వివరించే ఓ పుస్తకం రానున్నట్లు ప్రకటించారు ప్రధాని మోదీ. The emergency diaries పేరుతో ఈ పుస్తకాన్ని తీసుకొస్తున్నారు. emergency విధించిన సమయంలో ఆర్ఎస్ఎస్లో యువ ప్రచారకగా పనిచేస్తున్నారు మోదీ. అత్యయిక స్థాయికి వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమం తనకు ఎన్నో పాఠాలు నేర్పిందని, అనుభవాలను మిగిల్చిందని, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను ఈ ఉద్యమం పునరుద్ఘాటించిందన్నారు. ఆ అనుభవాల్లో కొన్నిటిని సమీకరించి the emergency diaries పేరుతో పుస్తక రూపంలో తీసుకొచ్చింది బ్లూ క్రాఫ్ట్ డిజిటల్ ఫౌండేషన్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.